ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను, తనివి తీరదేలను మనసు నిలువదేలను. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా. ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆరాధన నేనై మాధవుడవు నీవై, ఆరాధన నేనై మాధవుడవు నీవై. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా. పెదవి పైన వేణువు వెనక చిన్నదేనువు, పెదవి పైన వేణువు వెనక చిన్నదేనువు, స్వామి పాద సేవలో సకలము అర్పించిన, స్వామి పాద సేవలో సకలము అర్పించిన. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను, తనివి తీరదేలను మనసు నిలువదేలను. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా. మొలను పట్టు శాలువ శిరము పైన పించము, మొలను పట్టు శాలువ శిరము పైన పించము, గోపాలుని అందము చూడ చూడ చందము, మన గోపాలుని అందము చూడ చూడ చందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను, తనివి తీరదేలను మనసు నిలువదేలను. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా.